Hi friends, how are you? మనం ఇప్పుడు నేర్చుకోబోయే రెసిపీ ఏంటంటే మిల్ మేకర్ చుక్కకూర కర్రీ. ఓకే, ఇందులోకి కావాల్సినవి ఒక టమాటో పెద్ద సైజ్, ఆయిల్, మిల్ మేకర్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, చుక్కకూర, కరివేపాకు, ఇంకా ఇందులోనికి పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్లోనికి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ ముట్టించుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాండి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కేలోపు మనం మిల్ మేకర్ తీసుకొని వాటర్లో వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు కడిగిన మిల్ మేకర్ ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటాయి. ఖాళీగా కూడా తినొచ్చు, ఆ విధంగా మంచి టేస్ట్తో వస్తాయి సాల్ట్ వేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, పూర్తిగా వేగిపోయాయి. ఈ విధంగా రంగు మారి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మాడిపోనీయకూడదు. వీటిని ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలో మిగిలిన ఆయిల్ వేసేసుకొని కర్రీ చేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది. జీలకర్ర, ఆవాలు చిటపటలాడుతుండగా వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకోవాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చిలో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇందులో ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు రెండు వేసి కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపి ఒక్క నిమిషం మగ్గనివ్వాలి. ఇందులో ఇప్పుడు మనం టమాటా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే టమాటా కంటే ఫాస్ట్గా చుక్కకూర మగ్గిపోతుంది కాబట్టి ముందుగా టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం చుక్కకూర 2 టైమ్స్ ముందుగానే కడిగి సిద్ధంగా పెట్టుకున్న దానిని ఇందులో యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కరివేపాకు వేస్తున్నాను, ఆ తర్వాత చుక్కకూర వేస్తాను. ముందుగానే ఈ విధంగా కడిగి సిద్ధంగా పెట్టుకున్న చుక్కకూరని అందులో యాడ్ చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. మీరు వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి క్యాప్ తీసి చూసుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలి. ఇది పూర్తిగా మగ్గాలంటే టర్న్ చేయాలి తప్పకుండా. అడుగు మాడిపోకుండా ఉండాలంటే ఒకసారి తిప్పుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టుకోండి. చూద్దామా ఫ్రెండ్స్, కర్రీ ఉడికిపోయిందేమో. వావ్! ఇందులో కొంచెం కారం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ కారం లేదు, చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా. మీకు పచ్చిమిర్చి సరిపోయేంత కారం ఉన్నట్లు అనిపిస్తే కారం యాడ్ చేసుకోని అవసరం లేదు. కాకపోతే నాకు పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉన్నది తీసుకుంటా నేను, అందుకు నేను కొంచెం చుక్కకూర బాగా పుల్లగా అయిపోతుందని కొంచెం కారం యాడ్ చేశాను. మీ ఇష్టం. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. ఒక్క నిమిషం పాటు క్యాప్ పెట్టుకొని తర్వాత మనం మిల్ మేకర్ మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ యాడ్ చేసుకుందాం. అంతే, మిల్ మేకర్ అందులో మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలిపి 1 మినిట్ ఉంచుకొని దించేసుకుంటే మిల్ మేకర్ చుక్కకూర రెడీ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 1 మినిట్ ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, చుక్కకూర మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మీకు ఏదైనా కావాలి అంటే కామెంట్లో తెలియజేస్తే నేను చేసి చూపెడతాను. ఇంతే ఫ్రెండ్, టేస్టీ టేస్టీ సొయా సుక్కకూర రెడీ అయిపోయింది. Bye friends, thank you for watching.